అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ప్రెస్ చేయండి. నేను ఏమన్నా ముఖ్య అంశము అని చెప్పాను అంటే అది మీకు మంచి ఇంపార్టెంట్ పాయింట్ అని అర్థం అనమాట. అంటే మొత్తం ఈ వీడియోలో ఉన్న దాని సారాంశం అంతా కూడా ఆ పాయింట్లో ఉంటుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా గ్రహించాలి. లీగల్ విషయాలు, లీగల్ టర్మ్స్ అనేవి సాధారణంగా బయట వాళ్ళకి అర్థం అవడం అనేటువంటిది కొద్దిగా కష్టం. హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు అర్థమైనట్టే ఉంటాయి, అర్థం కాదు. ఇంటర్ప్రిటేషన్ అంటే లాయర్లకు కూడా ఒక్కొక్కసారి అర్థం కాదు. ఇది ఆ ఇంటర్ప్రిటేషన్లో చాలా జాగ్రత్తగా 1, 2, 3 సార్లు చదవాలి. అలాగే మీరు కూడా వీడియోని 2-3 సార్లు చూస్తేనే కానీ కొన్ని పాయింట్లు అర్థం కాదు. అలాగే నేను కొన్ని ఇంపార్టెంట్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. అంటే ఈరోజు వృద్ధ దంపతులకు న్యాయం చేసిన జడ్జి అని చెప్పేసి ఒక విషయాన్ని మీ ముందు పెడుతున్నాను. దీనికి సంబంధించి సీనియర్ సిటిజన్ యాక్ట్ అనేటి ఒకటి ఉంది. ఆ చట్టం గురించి పూర్తిగా ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోలో ఉన్న సారాంశం మళ్ళీ ఇప్పుడు నేను చెప్పలేను. ఆ వీడియో తాలూకా డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ పెడతాను, లేకపోతే మీరు మన ఛానల్లో చూస్తూ ఉంటుంది ఖచ్చితంగా సీనియర్ సిటిజన్షిప్ యాక్ట్ అనమాట. దీనికి సంబంధించి ఈరోజు ఒక విషయాన్ని మీకు చెప్తాను. తల్లిదండ్రులు కానీ వృద్ధులైపోతే వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత కొడుకులు కూతురుది పూర్తి బాధ్యత అది. లేకపోతే భరణం కూడా పొందొచ్చు. ఆ విషయం కూడా మనం వీడియో పెట్టుకున్నాం. ఈరోజు జరిగింది ఏంటంటే ఒక వృద్ధ దంపతులు కష్టపడి ఆస్తులు సంపాదించుకున్నారు. ఎక్కడ అంటే కౌడిపల్లి మండలం వెంకట్రావుపేట గ్రామానికి చెందిన గండి లచ్చయ్య తులసమ్మల దంపతులు అన్నమాట. వీళ్ళు కష్టపడి కొంత ఆస్తి సంపాదించుకున్నారు. సంపాదించుకున్నటువంటి ఆస్తి ఏమైందంటే వాళ్ళ కొడుకు ఒకడు ఉన్నాడు, మధుసూదన్ గౌడు. వీడు మోసపూరితంగా వాళ్ళ తల్లిదండ్రుల ఆస్తులన్నీ కూడా వాడి పేరు మీద రాయించేసుకున్నాడు. రాయించుకున్న తర్వాత ఏం చేశాడంటే తల్లిదండ్రులను బయటికి తోస్తాడు. బయటికి తోసేస్తే వాళ్ళకి తిండి కూడా లేదు, ఇల్లు భూములు అన్నీ కూడా రాయించుకున్నాడు. వీళ్ళు ఏం చేయాలో తోచకపోతే ఒక ఆయన సలహా ఇచ్చాడు. మండల లీగల్ సెల్ అని ఉంటుంది కోర్టులో. మండల లీగల్ సెల్కి కంప్లైంట్ చేయొచ్చు ఎవరైనా సరే, ఫ్రీగా కంప్లైంట్ చేసుకోవచ్చు. మీరే స్వయంగా వెళ్ళి కోర్టుల్లోనే ఉంటుంది, ప్రతి కోర్టులో కూడా ఒక మండల లీగల్ సెల్ అని ఉంటుంది, ఉచితంగా చేస్తారు. దాని మీద కూడా ఎలా చేయాలన్నది నేను మన ఛానల్లో వీడియో పెట్టాను. అక్కడికి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు ఏం చేశారంటే ఈ ఇక్కడ జడ్జి, సీనియర్ సివిల్ జడ్జి ఏం చేశారంటే ఆయన్ని పిలిపించి వాళ్ళకి బుద్ధి చెప్పి సీనియర్ సిటిజన్స్ యాక్ట్ ప్రకారం వాళ్ళ దగ్గర వాళ్ళు ఏదైతే మోసపూరితంగా రాయించుకున్నాడో ఆస్తులు భూములు అవి కూడా అవన్నీ కూడా మళ్ళీ వృద్ధ దంపతులకు వచ్చేటట్టుగా చేశారు.
చేసే తర్వాత ఆయన మీద సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. రెండోసారి ఇలా జరిగితే క్రిమినల్ కేసు పెడతాం, నీ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. అప్పుడు భయపడ్డారు. చక్కగా సమస్య సామరస్యంగా పరిష్కారం అయిపోయింది. అతను తర్వాత చూస్తాడా, తర్వాత ఆస్తి ఎలాగా కొడుకులకి కూతురికి తప్ప బయట వాళ్ళకి కానీ ఇచ్చేస్తారంటే, వీళ్ళు కూడా వీళ్ళు తినకుండా తిని తినక సంపాదించింది, ఎవరికి దాన ధర్మాలు చేసి ఉంటారు వీళ్ళు కూడాను, వీళ్ళు కూడా అలాగే ఉండుంటారు. అందుకే వీళ్ళకి అలాంటి వాళ్ళు దొరికారు. అంటే పెంచే పెంపకంలో తేడా. అలాగే మనం కూడా తల్లిదండ్రులు చూడకుండా వాళ్ళకు వచ్చినటువంటి జీతం డబ్బులు, పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు వాడేసుకొని వాళ్ళని బయటికి తోసేసి నానా హింసలు పెట్టడం కూడా చాలా పాపం అది. ఇప్పుడు ఖచ్చితంగా మనం కూడా వృద్ధాప్యంలోకి వెళ్తే మనకు కూడా అదే జరిగేటువంటి పరిస్థితి. లేదంటే వచ్చే జన్మలో ఇంకా అతి హీనంగా జన్మిస్తాం. అవి గుర్తుపెట్టుకోవాలా. తల్లిదండ్రుల్ని మీరు చూసినంత చూడండి, చూడలేకపోతే మనం ఏం చేయలేం. కానీ మీ స్తోమత బట్టి, మీ ఓపిక, అవకాశం బట్టి చూసుకోవడం అంటే మన తాలూకా భారతదేశ సనాతన సాంప్రదాయాల్లో భాగం, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజన్ ఇది. జై హింద్, భారత మాతా కీ జై.